Welcome to our channel. నేను మీ జాకీర్ హుస్సేన్. ట్రంప్ సుంకాలతోటి అమెరికన్లు ఇప్పుడు దుకాణాలకి క్యూ కడుతున్నట్టు తెలుస్తోంది. సో ట్రంప్ ఎక్కడ ధరలు పెంచేస్తారన్న భయంతో ముందుగానే వస్తువులన్నీ కొనుగోలు చేసుకున్నారు. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
అయితే ట్రంప్ ఉన్నారు కదా, సో నిజంగా పక్క దేశాల మీద పగ తీర్చుకున్నట్టుగా ఆ దేశంలో ఉన్న వాళ్ళ మీదుగా తీర్చుకున్నట్టు తెలుస్తోంది. అంటే ధరలు పెంచేస్తారన్న భయంతో ముందుగానే ఉన్న వస్తువుల్ని కొనేసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఏం చెప్తారు?
బేసిక్గా ట్రంప్ చేసింది అవుట్ అండ్ అవుట్ రైటే. చాలామందికి అర్థం కాదు. బిజినెస్ నాలెడ్జ్ వాళ్ళు ఎవరైనా సరే ఒప్పుకొని తీరాల్సిందే. నన్ను తిట్టుకున్నా పర్లా, ఎందుకంటే నేను చదివిందంతా బిజినెస్. నేను PhD in business, industrial and organizational psychology నాకు, అండ్ నా డిగ్రీ అంతా ఫారిన్ ట్రేడే. సో ట్రంప్ చేసింది నాకు నచ్చింది. యాక్చువల్గా చెప్పాలంటే మన దేశం వాళ్ళు ఇబ్బంది పడతారు, నువ్వు ఒక ఇండియన్ why ఉండి అట్టెట్లంటావు ఇట్లెట్లంటావు అని ఎవరు ఎన్ని చెప్పినా నేను ట్రంప్ని ఒక బిజినెస్ మ్యాన్లా చూస్తున్నా. ఒక బిజినెస్ మ్యాన్ లాగా నాకు Trump out and out right. Reason చెప్తున్నా వినుమా. క్యాజువల్గా ఇప్పుడు నీ దేశం ఉంది ఒకటి, ఇది నీ దేశంలోనే తయారవుతుంది, ఇంకెక్కడ దానికి వేరే స్కోప్ లేవు, ఆల్టర్నేట్స్ కూడా లేవు, నీ కాంపిటీషన్ కూడా లేదు.
ఓకే.
కొన్ని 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 ఇప్పుడు ఈ ఫోన్ తయారవ్వాలంటే చాలా ఉంటాయి. కెమెరాలు ఒక చోటు నుంచి తెచ్చుకుంటారు, ఈ డిస్ప్లే నుంచి తెచ్చుకుంటారు, మదర్ బోర్డ్ ఇంకొకటి నుంచి తెచ్చుకుంటారు. ఒక్కొక్క మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఒక్కో దగ్గర ఉంటుంది. అలా ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఫోన్ అనుకుందాం, ఇదే ఫోను ఓకేనా. దీనికి సంబంధించి మెయిన్ కీలకమైన పాయింట్ ఏం చెప్దాం, సరే ఏదో ఒకటి దీని మదర్ బోర్డే అనుకుందాం.
ఓకే.
ఆ చిన్న మదర్ బోర్డు యూఎస్లోనే తయారవుతుంది, ఇంకెక్కడ అవ్వట్లే. నువ్వు ప్రపంచంలో అన్నిట్లో ముడి సరుకులన్నీ కొని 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 ఫైనల్గా ఫోన్ తయారు చేసావు. లాస్ట్ నీకు మదర్ బోర్డు కావాలి, యూఎస్ నుంచి తెప్పించుకున్నావు, ఓకేనా.
ఎస్.
ఈ ఫోన్ తయారైపోయింది, నువ్వు అమ్ముకుంటున్నావు. యూఎస్కి ఏం తెలిసిందంటే ఇది నా దగ్గర కాకపోతే ఇంకెక్కడ దొరకదు, మోనోపోలీ. మోనోపోలీ ఎప్పుడైనా సరే చాలామంది తప్పంటారు, కానీ it's okay. అంటే నా దగ్గర కాకుంటే ఈ రోజుల్లో కరెక్టే, నా దగ్గర కాకపోతే ఇంకెక్కడ దొరకదు అనుకుంటే నువ్వు ఎంత చెప్తే అంత.
ఓకే.
ట్రంప్ కూడా ఏం చేశాడు, ఆ ముడి సరుకుకి సంబంధించి రా మెటీరియల్కి నీ దగ్గరే ఉంటుంది, ఇంకెవరి దగ్గర ఉండదు అనేవి ఓ పావులా 10 పైసలు పెంచాడు.
ఎందుకు పెంచాడు? కకృతి కాదు. ట్రంప్ ఎవరు? ఆ బిజినెస్ ఓనర్గా ఇప్పటిదాకా నీకు చెప్పితే ఓకే, ఆ దేశానికి అధినేత.
ఎస్.
ఆ 10 పైసలేవో నా దేశానికి ఉపయోగపడతాయి అనుకున్నాడు, మన రెవెన్యూ పెంచుకోవచ్చు అనుకున్నాడు. సో ఇంతకు ముందున్న అధినేతలు సరే ఎంతో కొంత ఇప్పుడు వేరే వేరే దేశాలతో ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ పెట్టుకుంటే మీకు ఇంతకు ఇస్తాం అని చెప్తారు.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదే మదర్ బోర్డే అనుకుందాం, ఇండియాకి మీకు మదర్ బోర్డు 30 రూపాయలకి ఇస్తాం అని అగ్రిమెంట్ చేసుకున్నాడు. ఎప్పుడు అవుతుందా 30 రూపాయల అగ్రిమెంట్? యాక్చువల్ లేదు లేదు లేదు, నేను 50 రూపాయల కంటే తక్కువ ఇవ్వను అంటాడు. ప్లీజ్ మాకు 30 రూపాయలకి ఇవ్వండి అని వాళ్ళు అడుగుతారు. 30 రూపాయలకి ఇవ్వాలంటే అంటారు. మీ దగ్గర అదే సిస్టర్ బోర్డు ఉంది కదా, నేను క్యాజువల్గా చెప్తున్నా ఎగ్జాంపుల్. ఇప్పుడు Mother board మీ దగ్గర సిస్టర్ బోర్డు ఉంది కదా, అది మీ దగ్గరే తయారవుతుంది, అది నాకు తక్కువకి ఇవ్వు, నేను ఇది నీకు తక్కువకి ఇస్తా.
Okay. ఓకే.
అలాంటి కొన్ని ఒప్పందాలు దేశం దేశం మధ్యలో అవుతాయి అప్పుడప్పుడు, దౌత్య సంబంధాలు అవి. సో అంటే నీ దేశంలోనే దొరికేది అవతల దొరకదు, అవతల దొరికేది నీకు దొరకదు. ఈ రెండు పదార్థాలు కలిస్తే తప్ప అసలు రావాల్సిన సరుకు అవ్వదు. ఇలాంటి టైంలో క్లిష్ట పరిస్థితులు ఏం చేస్తారంటే ఒక అండర్స్టాండింగ్లో వెళ్తారు. కానీ ట్రంప్ ఏం చేశాడు, ఖచ్చితంగా అంటే ఇప్పుడు నీ దేశంలో దొరకకపోతే ఈ మదర్ బోర్డు నేను రష్యా నుంచి తెచ్చుకోవచ్చు ఇంకో మదర్ బోర్డు, నేను చైనా నుంచి తెచ్చుకోవచ్చు ఇంకో మదర్ బోర్డు అని ఆప్షన్స్ ఉంటాయి వాళ్ళకి. అలా ఆప్షన్స్ ఉన్నప్పుడు వదిలేస్తుంది ఖచ్చితంగా. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా దగ్గరికి రావాలి కాబట్టి ఓ రూపాయి తక్కువ వేస్తావు, 20% ఆఫ్ అని పెడతావు.
ఓకే.
మోనోపోల్ నీ దగ్గరే దొరకదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా దొరకదు అనే కాన్ఫిడెంట్ నీకు ఉంటే ఓ పావులా 10 పైసలు పెంచుకుంటావు.
ఎస్.
సో అలాగే అఫ్ కోర్స్ నాకు ఆప్షన్ ఉంది, ఆ మదర్ బోర్డ్ని నేను చైనా నుంచి కూడా తెచ్చుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దానికి తెలిసింది కదా చైనీస్ గూడ్స్ అంటే మనకి, నువ్వు చైనీస్ గూడ్ ఒకటి వాడినా ఈ ఫోన్ వాల్యూ ఇది ఏదో చైనా పీస్ లాగే అయిపోతుంది అంతే.
<laughs> ఎస్.
అదే అథెంటిక్గా లైక్ తైవాన్ నుంచో, లేకపోతే తైవాన్ కూడా మాదే అని వాళ్ళు అంటున్నారు కానీ ఆ మధ్యలో వేరేదిలే, మళ్ళీ అది కూడా ఒకటే కదా నాకు, జపాన్ నుంచో లేకపోతే ఇంకెక్కడ ఉగాండా నుంచో ఇంకెక్కడి నుంచో తెప్పించుకుంటే వాళ్ళకి అది క్వాలిటీ వైజ్గా బాగుంటుంది అనిపించవచ్చు.
ఓకే.
అప్పుడు ఏం చేస్తారు, ఒక మంచి ఒప్పందానికి వెళ్తారు. లేదు వీళ్ళ దగ్గరే దొరుకుద్ది అనుకుంటే సరే తక్కువే అయినా పర్లేదు తీసుకుందాం అనుకుంటారు. సో ఇలాంటి పొజిషన్లో ఉన్నప్పుడు ట్రంప్కి ఒకటి అర్థమైంది, పలానా ముడి సరుకు నా దగ్గరే దొరుకుద్ది, ఇంకెక్కడా ఉండదు.
ఓకే.
నేను ఖచ్చితంగా అంటే ఆ గుడ్ will of course ఈ ముడి సరుకు ఇంకో దగ్గర దొరుకుద్ది, కానీ అక్కడ కొనడం వల్ల ఆ మెయిన్ ఫినిష్డ్ ప్రోడక్ట్ వాల్యూ తగ్గిపోద్ది. నా దగ్గర కొంటేనే ఆ ఫినిష్డ్ ప్రోడక్ట్కి ఒక వాల్యూ వస్తుంది అనుకున్నప్పుడు నీకు ఇంకా సింపుల్గా చెప్పాలంటే సిస్టమ్ కొన్నప్పుడు ఇంటెల్ కార్డ్ లేదా ఫోన్ సోనీ కెమెరా, కొన్ని బ్రాండ్స్ ఉంటాయి, అవి వాడితేనే అది ఫుల్ఫిల్ అవుతుంది అనిపిస్తుంది.
ఓకే. అవును. ఎస్.
అట్లాంటి ఒక ఇది ట్రంప్కి ఏదైతే దొరికిందో వాటన్నిటి మీద ఏవేవైతే మేము ఎక్స్పోర్ట్ చేస్తున్నామో నా దగ్గరే దొరుకుద్ది అనుకున్నాడో 10 పైసలు పెంచుకున్నాడు, తప్పేం లేదు, ఆయన ఇష్టం అది, అసలు తప్పలేదు.
ఓకే. అవును.
బ్రాండ్ అనేది బ్రాండ్ ఎవరికైనా సరే.
అవును.
ఇప్పుడు మనము అడుగుతాము ఇడ్లీ 100 రూపాయల అంటాం, మిస్టర్ ఇడ్లీకి వెళ్తే అక్కడ 100 రూపాయలే, ఇడ్లీ రోడ్డు మీద 10 రూపాయలే, అవునా?
అవును.
అడిగితే నా బ్రాండ్ ఇది అంటాడు, నువ్వేం మాట్లాడలేవు, ఆ బ్రాండ్కి ఇచ్చే వాల్యూ కూడా ఇవ్వాలి. సో ఫ్యూచర్ ఇప్పుడు అంటే మనం ఐఫోన్లు యూఎస్ నుంచి తెప్పించుకుంటున్నాం, తక్కువకు వస్తుంది అని. ఫ్యూచర్లో ఐఫోన్లు ఇండియా నుంచి యూఎస్ వాళ్ళు పట్టుకెళ్తారు, అక్కడ తక్కువ వస్తుంది అని, ఆ పరిస్థితి కూడా వస్తుంది.
అవునా? ఓకే. ఎందుకని అంటారు అట్లా?
ఎందుకని అంటే ట్రంప్ ఆలోచించిన విధానం బాగానే ఉంది, as a monopoly you are right, I agree that. కాకపోతే ఏంటంటే లేబర్ కాస్ట్ చూసుకున్నా, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ చూసుకున్నా, రెంట్స్ what ever చూసుకున్నా, ల్యాండ్ కాస్ట్ చూసుకున్నా యుఎస్తో పోలిస్తే ఇండియాలో తక్కువ.
అవును.
సో ఇదే మదర్ బోర్డ్ నువ్వు ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తే నీకు 45 రూపీస్ అయిందనుకో, అదే మదర్ బోర్డ్ నువ్వు యుఎస్లో తయారు చేస్తే నీకు 295 రూపీస్ అయింది. ఇప్పుడు 45కి 295కి తేడా ఉంది కదా.
299 చాలా తేడా ఉంది.
అప్పుడు మెయిన్ ఫినిష్డ్ ప్రోడక్ట్ అనేవాడు యుఎస్కి వెళ్లకుండా ఇండియాకి వస్తాడు. అప్పుడు ఐఫోన్ ధర ఇండియాలో 1,00,000 రూపాయల ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ యుఎస్లో 1.5 లక్షలు ఉంటుంది. ఇప్పుడు ఉల్టా ఉంది, ఫ్యూచర్లో అది ఇటు అవుతుంది, ఓడలు బళ్ళు బళ్ళు ఓడలు అవుతాయి.
Okay. Okay.
ఇలా
Okay. Okay. Okay sir.
నేను కొంచెం అర్థం అవ్వాలని చెప్పేసి మరీ ఎకనామిక్స్ కామర్స్ అన్నీ ఇంప్లిమెంట్ చేయకుండా నీట్గా చెప్పా. బట్ కొంచెం డీటెయిల్డ్గా వెళ్తే చాలా లోతుగా ఉంటే సబ్జెక్ట్ మ్యాటర్ ఇంత ఉంటుంది.
Okay. Okay sir. Thank you.